ఈరోజైతే కర్రీ వచ్చేసి ఎగ్ ఫ్రై, టిఫిన్కి ఏమో చపాతీ అయితే చేస్తున్నాను. మీరు ఏ విధంగా కలుపుకుంటారు పిండి? చాలా మెత్తగా సాఫ్ట్గా దూదుల్లాగా రావాలంటే చపాతీ పిండి ఈసారి చేసేటప్పుడు అయితే మీకు వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే కలిపేసాను అనమాట. మనం ఇట్లా కలుపుకుని కొంతసేపు ఇట్లా మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకున్నాం. ఆనియన్స్ వేసేసాం కదా, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయో లేదో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఈ ఎగ్ ఫ్రై చాలామంది చాలా రకాలుగా చేస్తారు. అల్లం పేస్ట్ కూడా కొంతమంది వేస్తారు. నేను ఒక్కొక్కసారి వేస్తా కానీ ఇప్పుడైతే వేయట్లేదనమాట. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం, సరిపోతుంది. ఈరోజు చేసే వంట నేను ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఒకసారి ఇట్లా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఆ కారం స్మెల్ పోయేదాకా ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనం ఎగ్స్ని దాంట్లో వేసేసుకోవచ్చు. ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాము. కారం స్మెల్ అదంతా పోయింది కదా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఎగ్స్ కూడా వేసేసాను. ఇట్లా కలపకుండా ఇట్లా కొంచెం ఒక్క వన్ మినిట్ ఇట్లా మూత పెట్టేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఆ ఎగ్ ఎగ్ లాగా మొత్తం ఫ్రై కాకోకుండా అట్లా విడిపోయి అట్లా పెట్టడం వల్ల బాగుంటుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూ చూడండి. ఒక వన్ మినిట్ అట్లా అయిన తర్వాత ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఒక వన్ మినిట్ తర్వాత చూసారా, ఇట్లా దేనికి దానికి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మనం ఇట్లా తిప్పేస్తాం కదా, అట్లా కాకుండా ఇట్లా ఇట్లా తిప్పి ఒక వన్ మినిట్ ఉంచుతాం. ఇదిగోండి, ఇప్పుడు చూసారా, పూర్తిగా అయితే ఫ్రై అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఓకే ఫ్రై చేసేసిన బాగోదు, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి మాడు వాసన వస్తుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Okay, bye friends.